Transformer.
Okay sir.
Challa Madhavi గారు, ముత్తే మధులత గారు,
okay sir. అన్నా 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 అన్నా, ఓకే సార్.
నగల్ల బాబుజీ గారు,
అక్క, ఓకే సార్.
టిఎస్ శ్రీనాథ్ గారు,
అన్నా, ఇచ్చున్నా అన్నా అన్నా. ఓకే సార్.
టిఎస్ శ్రీనాథ్ గారు, చిక్నాటి రవి గారు,
అన్నా, ఓకే సార్.
దుగ్గనబోయిన బాబూజీ గారు,
ఓకే సార్.
భీమరావు గారు,
అన్నా అన్నా.
తోటి వెంకటరమణయ్య గారు, కొండా కోటేశ్వరరెడ్డి గారు,
అన్నా అన్నా, ఓకే సార్.
శ్రీమతి వసినేని లక్ష్మి గారు.
మన గ్రామ దేవత ఇరుకళల ఉత్సవాలకు సంబంధించి ఏర్పాట్ల మీద సన్నాహక కమిటీ సమావేశం, అదేవిధంగా ఈ యొక్క ఉత్సవాల నిర్వహణ కోసం నిర్వహణ కమిటీని చైర్మన్ గారిని మన స్థానిక శాసనసభ్యుడిగా నేను నియమించడం జరిగింది. చైర్మన్ ఓటూరు సురేంద్ర యాదవ్ గారు గతంలో కూడా ట్రస్ట్ బోర్డు చైర్మన్గా పనిచేసి ఉన్నారు. మిగతా సభ్యులు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము చేసినటువంటి కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్ మన జనార్దన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆర్టీఓ గారికి, కార్పొరేషన్ అధికారులకి, కరెంట్ అధికారులకి, ఈఓ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఉత్సవాలకు సంబంధించి చేసినటువంటి ఏర్పాట్ల గురించి ఈఓ గారు తెలియజేస్తారు. వారికి ఏదైనా సహకారం కావాలంటే ఇతర శాఖల అధికారులకి ఆర్టీఓ గారు ఇక్కడ ఆదేశాలు ఇస్తున్నారు. అది పూర్తయిన తర్వాత ఆ యొక్క ఉత్సవ కమిటీ సభ్యులందరినీ కూడా శాలువాలతో సన్మానించడం జరుగుతుంది. ఏది ఏమైనా ఒక్క మాట అయితే నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా, ఈ యొక్క ఉత్సవాలకి కమిటీ ఏర్పాటు చేసింది ఉత్సవాలు సజావుగా జరిగి భక్తులకి మెరుగైన సేవలు అందించడానికి. కాబట్టి ఈ యొక్క ఉత్సవ కమిటీ చైర్మన్ కానీ సభ్యులు కానీ ఇదేదో హోదాగా భావించకుండా ప్రతి ఒక్కరు కూడా భక్తులకి మెరుగైన సేవలు ఎలా అందించాలా అన్న దాని గురించి ఆలోచన చేసి ఎక్కడా కూడా ఆధిపత్య ధోరణికి పోకుండా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ యొక్క దేవస్థాన ఉత్సవాలకు సంబంధించి పూర్తిగా నిర్వహణ బాధ్యతల్ని ఈవో గారికి అప్పచెప్తున్నాం. ఈవో గారు, మీ మీద నమ్మకంతో పూర్తిగా బాధ్యత మీకు అప్పచెప్తున్నాం. ఏదైతే ఉత్సవ కమిటీ సభ్యుల చైర్మన్ సూచనలు, సలహాలు, అదేవిధంగా ఈ డివిజన్ కార్పొరేటర్ ఏదైతే కార్పొరేషన్ కార్పొరేటర్ కువాకల విజయలక్ష్మి కావచ్చు, ఈ division incharge Telugu Desam party incharge Nageswararao కావచ్చు, అందరి సూచనలు సలహాలు తీసుకుని సమర్థవంతంగా దీన్ని నడిపించాలని పూర్తి బాధ్యత మీదేనని తెలియజేస్తూ చేసినటువంటి ఏర్పాట్ల మీద క్లుప్తంగా వివరించాలని కోరుతున్నాను.
ఉత్సవాల సందర్భంగా దేవస్థానం తరఫున మరియు వివిధ డిపార్ట్మెంట్స్ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడానికి సన్నాహక కార్యక్రమాలు చేయడం జరిగింది సార్. దేవస్థానం తరఫున చలువు పందిళ్ళు, క్యూ లైన్లు, విద్యుత్ అలంకరణ ఏర్పాట్లు మరియు శీఘ్ర దర్శనానికి, స్పెషల్ దర్శనానికి, ఉచిత దర్శనానికి క్యూ లైన్లు, నీటి సరఫరా మరియు దేవస్థానంలో ప్రత్యేక సిబ్బందిని, శానిటేషన్ సిబ్బందిని ఏర్పాటు చేయడంతో పాటు ఈ 10 రోజుల కార్యక్రమాల్లో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క మిగిలిన పోలీస్ శాఖ, అగ్నిమాపక శాఖ మరియు విద్యుత్ శాఖ, నగరపాలక సంస్థ, వైద్య ఆరోగ్య సంస్థల తరపున కూడా వివిధ కార్యక్రమాలు వారు కూడా.
గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా భక్తులకు మనం ఎంత గొప్పగా సేవ చేస్తే అది భగవంతుడికి కూడా సేవ చేసినట్లు. కాబట్టి అందరం కూడా ఒకటే తాటి మీద ఉండి ప్రతి ఒక్కరూ దీనికి ఒక మంచి ధర్మంగా గురుతర బాధ్యతగా భావించి మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పోలీస్ శాఖ తరఫున ఎవరు వచ్చారు? ఓకే ఓకే చూసుకోండి ఇక్కడ, ఎందుకంటే ఇది చాలా ఇరుకైన స్థలము. ఇక్కడ మనకు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ట్రాఫిక్ రెగ్యులేషన్ చాలా ఇంపార్టెంట్.